నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. నా పేరు రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల జిల్లాలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై విస్తృత దాడులు. కోడిపందాలు ఆడుతున్న వారిపై దాడి, పదిహేను మంది అరెస్ట్. సెలవు దినాల్లో చురుకుగా పనిచేస్తున్న తహసీల్దార్ సిబ్బంది జిల్లా అయిన రూరల్ తహసీల్దార్ నియమించని జిల్లా అధికారులు. ఊరువాడ పండుగ వాతావరణం, ఉత్సాహంగా ముగ్గుల రంగవల్లులతో ముగ్గుల పోటీలు, బహుమతులు అందజేసిన ఎన్ఎండి ఫారూక్. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె, గాలిపటాలతో నిరసన వ్యక్తం చేసిన అంగన్వాడీలు, జగనన్న తమ సమస్యలు పరిష్కరించాలని కోరిన అంగన్వాడీలు. పెద్దదేవలాపురంలో సంక్రాంతి పండుగ వాతావరణం, ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కమిటీ సభ్యులు సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. దేవుడు దిగి వస్తాడు, పెళ్లికి పిలుస్తాడు. ప్రపంచంలో ఎక్కడైనా భక్తులే భగవంతుడి వద్దకు వెళుతూ ఉంటారు. దైవమే భక్తుల వద్దకు వెళితే అది అహోబళ లక్ష్మీ నరసింహస్వామికే. నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆదేశాల మేరకు గత రెండు రోజుల్లో నంద్యాల జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్ పరిధులలో చెక్పోస్టుల వద్ద పోలీసులు, సెబ్ అధికారులు విస్తృత తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా నాటు సారాయిపై విస్తృత దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో ఇరవై ఆరు కేసులు నమోదు చేసి పద్నాలుగు మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి నూట ఎనభై రెండు లీటర్ల సారాయిని, పది డీపీఎల్ కేసులలో మూడు వందల ఇరవై ఐదు డీపీఎల్ మద్యం బాటిళ్లను సీజ్ చేయడం జరిగింది. అంతేగాక సుమారు రెండు వేల తొమ్మిది వందల యాభై లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేయడం జరిగింది. జూపాడు బంగ్లా పోలీస్ స్టేషన్ పరిధిలో కోడి పందాలు ఆడుతూ ఉండగా వారిపై దాడి చేసి పదిహేను మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పది కోళ్లను, నలభై మోటార్ సైకిళ్లను, పంతొమ్మిది వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. నంద్యాల జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధులలో ఎన్ఫోర్స్మెంట్ వర్క్ లో పోలీస్ అధికారులు వారి సిబ్బంది సహకారంతో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు చేపట్టగా మొత్తం పదమూడు కేసులు నమోదు చేయడంతో పాటు పద్నాలుగు ఓపెన్ డ్రింకింగ్ కేసులు నమోదు చేయడం జరిగింది. నేడు యాభై ఒక్క బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసి సంబంధిత అధికారుల వద్ద హాజరుపరచడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా గాంజాని నిరోధించడంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర డీజీపీ గారి ఆధ్వర్యంలో ఉన్న పోలీసులందరూ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని దాన్ని నియంత్రణలోకి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే నంద్యాల జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సెబ్ మరియు లోకల్ పోలీసులు కూడా గంజా పైన నిరంతరంగా దాడులు చేస్తూ పట్టుకోవడం జరుగుతుంది. ఈ గాంజా అనేది మనుషుల ఆరోగ్యంపై పలు రకాల చెడు ప్రభావాలను చూపిస్తుంది కాబట్టి దీన్ని నియంత్రించడం సమాజంలో ఉన్న ప్రతి పౌరుని యొక్క బాధ్యత. ఆ విధంగా ప్రజలందరూ కూడా ఈ గాంజాకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా సెబ్ పోలీసులకు కానీ అదేవిధంగా నంద్యాల పోలీసులకు కానీ తెలియజేసినట్లయితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నాటుసారా నియంత్రణకు కూడా నంద్యాల పోలీసు, సెబ్ పోలీసు నియంత్రణ చర్యలు చేప చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ఇతర రాష్ట్రాల నుంచి మద్యం తీసుకొచ్చి అమ్మడం వీటిపైన కూడా నిఘా ఉంచాము. వీటికి సంబంధించి ఏదైనా ప్రజల దగ్గర సమాచారం ఉన్నట్టయితే దాన్ని పోలీసు వారికి, సెబ్ పోలీసు వారికి తెలియజేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాము. సమాచారం ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతాము.
నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో సెలవు రోజులు మాత్రమే అధికారులు చురుకుగా పనిచేస్తారు. మిగతా రోజుల్లో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండరు. ఏమని అడిగితే మీటింగ్లు ఉన్నాయంటూ చెబుతూ ఉంటారు. వివరాల్లోకి వెళితే నంద్యాల తహసీల్దార్ కార్యాలయానికి సెలవు అంటూ బోర్డు పెట్టారు. అయితే మాత్రం అధికారులు మాత్రం కార్యాలయంలో చురుకుగా పనిచేస్తున్నారు. పని దినాల్లో అధికారులు మాత్రం అందుబాటులో ఉండరు. సంతకాల కోసం ఎదురుచూపు చూడాల్సిన పరిస్థితి నెలకొని ఉంటుంది. గంటల తరబడి అధికారుల కోసం ఎదురు చూసినా అధికారులు రారు. ఒకవేళ వచ్చిన సంతకం అడిగితే సర్వర్ పనిచేయడం లేదు అంటూ చెబుతారు. అయితే అధికారులు మాత్రం సెలవు దినాల్లో బాగా పనిచేస్తారు. అయితే దీని వెనుక ఏముంది? ఇప్పటికైనా నంద్యాల జిల్లా అయిన నంద్యాల టౌన్ రూరల్ తహసీల్దార్లను నియమించకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. జిల్లా అధికారులు స్పందించి ఇద్దరు తహసీల్దార్లను ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సెలవు దినాల్లో కూడా తహసీల్దారు పని చేయాల్సిన పరిస్థితి నెలకొందని అధికారులు స్పందించి వెంటనే ఇద్దరు తహసీల్దార్లను ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు కోరుకుంటున్నారు.
ఇంటికి వచ్చి సంతకం పెట్టిస్తారు.
ఉన్నారు కదా అని మనం అనుకున్నాము. మా ఆయన ఉన్నప్పుడు మా ఏం గుర్తిస్తున్నాడు.
నంద్యాల సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని Telugu Desam party Nandyal assembly incharge N M D Farooq ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీలకు విశేష స్పందన లభించింది. ఎన్ఎండి ఫిరోజ్, ఏఎన్ఎండి ఫారూక్ ఉత్సాహభరిత వాతావరణంలో ముగ్గుల పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫారూక్ ఫిరోజ్ మాట్లాడుతూ ముగ్గుల పోటీలు నిర్వహించడంతో సంక్రాంతి వాతావరణం కనిపించిందని, నాటి సంస్కృతి సాంప్రదాయాల్ని మరవకుండా భావితరం గుర్తుంచుకునేలా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ పోటీలో మహిళలు, చిన్నారులు పాల్గొని ఉత్సాహంగా రంగవల్లులను వేశారని, ముగ్గులు వేసే ప్రస్తుత సమాజంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించి మహిళల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి పోటీలు ఎంతగానో దోహదపడతాయని వారన్నారు. సంప్రదాయాలకు ప్రతిబింబం కలి సంక్రాంతి పండుగ అని అన్నారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలను అభినందించి గెలుపొందిన విజేతలతో పాటు పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. దీంతో సంక్రాంతి పండుగ శోభను సంతరించుకుంది.
ఎక్కడా లేనంత విధంగా చాలా చక్కగా మన ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఆఫీస్ లో సంక్రాంతి శోభ కలకలలాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో.
డ్రోన్ తిప్పమను ఈడ కింది నుంచి ఇది మొత్తం పడేటట్టు.
అటమ్మా
ఏ హట్ భాయ్ భాష భాయ్ డో ఇది రావాలా మొత్తం పైనకి.
ఉమ్.
ఏంది ఎన్నిసార్లు పిలిచాలా? రెండు సార్లు పిలిచినా రాకపోతేను.
వెంకట సుబ్బ
భయా
ఫస్ట్ ప్రైజు.
ఇట్లా చూడండి షోగార్.
ఏది ఇది లక్ష్మీదేవి యావిది?
నువ్వు కానీ బల సతాయిస్తావు మనుషుల్ని. బాబు
కొంచెం కొంచెం సార్ ఇటు చూడండి. అలా ఉండండి, అలా ఉండండి, సైడ్ చూడొద్దు. ఓకే,
అట్లా పట్టు.
పండగ చేసుకోవాలని చెప్పేసి సంక్రాంతికి సంక్రాంతి కానుకగా.
సంక్రాంతి పండుగ అంటే పాత రోజులు బాగా ఉత్సాహంగా ఉండేది. దసరా కానీ సంక్రాంతి పండుగలు కానీ పాత రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తే కొత్త సినిమాలు కూడా వచ్చేటివి. నా ఆ రోజు కాంపిటీషన్ జరిగేది. అన్నాడు ఆ రోజుల్లో అది అది ఎంటర్టైన్మెంట్ తప్ప నుంచి వేరేది ఉండేది కాదు మాకంతా. ఇప్పుడు ఎన్నో రకాల ఎంటర్టైన్మెంట్స్ వచ్చేసినాయి. దాదాపుగా నాకు ఇప్పుడు చూస్తూ ఉంటే ఇందాక డ్రాయింగ్ మాస్టర్ గారు చెప్పినట్టు ఇరవై ఏళ్ళ క్రితం మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక లోగో, మంచి లోగో ఆయన మున్సిపాలిటీ, మన నంద్యాల మున్సిపాలిటీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో మున్సిపల్ ఆఫీస్ మున్సిపాలిటీ ఏర్పడింది. దాన్ని వంద ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో ఆ వందన కుమార్ కమిషనర్ గారు ఉన్నప్పుడు మనం ఒక సజెస్ట్ చేసాం. ఆ లోగో వేసిన తర్వాత ఆ రోజు కార్యక్రమం మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాం. మన మన సినిమా రంగంలోకి సంబంధించి అందరినీ పిలిపించి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కామెడియన్స్ అందరూ రావడం జరిగింది. ఆ రోజు మంచి కార్య సాంకే మనం ఆ రోజు మంచి కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈరోజు సంక్రాంతి పండుగ మన తెలుగువారి మన సాంప్రదాయము, సంస్కృతి ఇదంతా మనది. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొని ఈ ఈ ఏదైతే ముగ్గుల పోటీల్లో మీరందరూ పాల్గొనేందుకు ఇరవై సంవత్సరాల క్రితం నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామందికి జ్ఞాపకం ఉందో లేదో కానీ చాలామంది చిన్న పిల్లలు ఇరవై ఏళ్ళ తర్వాత మనం వచ్చారు. ఇరవై ఏళ్లకు ముందు డ్రాయింగ్ మాస్టర్ గారు వారు తెలుసు. ఆ రోజు మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో కూడా ఇటు లోగో వేయించి ఆ రోజు కూడా first prize, second prize, third prize ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎంతమంది పార్టిసిపేట్స్ ఉన్నారు అందరికీ కూడా ఆ రోజు ఈ రకంగా గ్రైండెడ్ ఇవన్నీ మనకు బతికే ఆ రోజుల్లో. నాకే నేను యూజ్ చేయడమే తక్కువ ఉండే, కానీ ఆ రోజుల్లో అందరికీ కూడా మా ఆడబిడ్డలకి అందరికీ గుడ్డలు ఇచ్చి మనం సత్కరించడం జరిగింది. కానీ ఆ సంప్రదాయం పోయింది. ఇప్పుడు లేటెస్ట్గా టెక్నాలజికల్గా పెరిగిపోయింది కాబట్టి మరి మీకు గౌ మీ గౌరవానికి తగినట్టు ప్రైజ్ కూడా ఇవ్వాలని చెప్పి దానికి మీరు కష్టపడి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు వచ్చింది కాబట్టి టైం అయిపోయింది. మళ్ళీ మన ఇంట్లో పోవాలి.
అంగన్వాడీల యొక్క రాష్ట్ర వ్యాప్త సమ్మె ముప్పై ఆరవ రోజుకు చేరింది. మరి ముఖ్యమంత్రి ఏమో అంగన్వాడీల పట్ల కక్షపూరితంగా ఉంటున్నారు, నిర్లక్ష్యంగా ఉంటున్నారు. అక్కా చెల్లెమ్మలని చెబుతూ ఉన్నాడే తప్ప ఒక్క అక్కా చెల్లెమ్మల బాధ ఆయనకు అర్థం కావడం లేదు. ముప్పై ఆరు రోజులుగా రోడ్డు మీద పడి ఉన్నాము, దేని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా తమకు గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని తాము డిమాండ్ చేస్తున్నాం. కానీ తమకు కనీస వేతనం ఇవ్వాలని అడిగినప్పుడు పట్టించుకోకుండా ఉండడం చాలా అన్యాయం.
జూలై నెలలో జీతం పెంచుతామంటున్నారు. ఆ పెంచేదేదో జీవో రూపకంగాను తమకు ఇచ్చినట్లయితే తాము సమ్మె విరమించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నామని తెలిపారు. కానీ దీనికి మాత్రం సమాధానం చెప్పకుండా పట్టి పట్టినట్టు ఉంటున్నారు. ఈ రోజు తమ నిరసన అంగన్వాడీల డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో గాలిపటాల ద్వారా ముఖ్యమంత్రి తమ డిమాండ్స్ విన్నవించుకుంటున్నాం. ఇప్పటికైనా మనసు మార్చుకుని అంగన్వాడీలకు జీతం పెంచాలని తాము కోరుకుంటున్నాం. అదేవిధంగా కాకుండా తమ మీద కక్షపూరితంగా వ్యవహరిస్తే ఆ పర్యవసానం వేరే వేరేలాగా ఉంటుందని తాము డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు.
ఇంత మంచి మనుషులు దొరికితే ఏంటంటే ఎగరేయండి అట్లా.
Sir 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 Laxman.
విడిచిపెట్టి వచ్చి కూర్చుంటున్నారంటే ఇది చాలా గొప్ప పోరాటం. కాబట్టి ఆ పోరాటాన్ని మరింత ఉధృతంగా మలచాలంటే ఖచ్చితంగా ఇచ్చినటువంటి కార్యక్రమాలు రాష్ట్ర కమిటీ ఎందుకు ఇస్తుంది కార్యక్రమాలు. మా ఈరోజు కనుమ గాలిపటాలు ఎగరేయాలని చెప్పేసి మన రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఆ రా ఏమ్మా చాలా జాగ్రత్తగా ఇక్కడ రోడ్డు మీద వేస్తుంటే ఒకవేళ రోడ్ల మీద ట్రాఫిక్ చూసి ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులు ఉన్నాయి, మీకు ఇంకా కోపం రావడం లేదంటమ్మా.
కాదమ్మా, ఇంతమంది ఉన్నారు, నువ్వు మాట్లాడమ్మా తిరుపలమ్మా.
మా మీ సమస్యలే మా డిమాండ్లే చెప్పొద్దు.
మాట్లాడేవాళ్ళు మాకు తెలియదు కదా.
పండగ ఉంది, ఎందుకు చదువుతున్నాను?
ఈరోజు మా అంగన్వాడీల సమ్మె ముప్పై ఆరో రోజుకు చేరింది. ఈ రోజు సమ్మె సందర్భంగా మేము గాలిపటాలతో ముఖ్యమంత్రి గారికి మన మా డిమాండ్స్ తెలియజేస్తున్నాము. మమ్మల్ని చర్చలకైతే పిలుస్తున్నారు, కానీ వాళ్ళు చర్చలకు మా డిమాండ్లకు సమాధానం చెప్పకుండా మమ్మల్ని బెదిరించడానికి మాత్రమే చర్చలకు పిలుస్తున్నట్లున్నారు. ఆ బెదిరింపుల వల్ల మా వాళ్ళు బెదిరి సమ్మె విరమిస్తారని అనుకుంటున్నారు. కానీ సమ్మె ఎటువంటి పరిస్థితులలో విరమించే స్థితిలో మా అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ లేరు. తీసుకునేది చిన్న జీతాలైనా కానీ ఇన్నాళ్ళు కష్టపడ్డాము. ఇప్పుడన్నా మా పోరాటాన్ని ముందుకు సాగించి జీతాలు పెంచుకునే ఉద్దేశంతో మేము చాలా గట్టిగా పోరాడుతున్నారు. ఎవరు కూడా కనీసం ఆయాలు కూడా మేము మానుకుంటాం మేడం అనే స్థితిలో లేరు. ఇప్పటికైనా మంత్రులు మా సమ్మెను విచ్ఛిన్నం చేయకుండా మా డిమాండ్స్ ను తీర్చవలసిందిగా కోరుతున్నాము.
ముప్పై ఆరు రోజులైంది మేము ధర్నా చేయబట్టి. మాకేదో ఒక జీతం పెంచాలని లేదా అయ్యా నీకు? నువ్వేమో నీ భార్యతో తీసుకొని టీవీలో అంతా ప్రార్థనలు అన్ని ఇట్ట తీర్థాలు అట్టా తింటున్నావే, మాకు కూడా ఇలా చేసుకోవాలని లేదా? మాకు కూడా ముప్పై ఆరు రోజులు అవుతుంది. ఆడవాళ్ళనికి అవమానిస్తే సీతాదేవిని అవమానించిన ఆయనకి పది తలల రామునికి తల ఎలా పలిగిందో అలాగే అవుతుంది చూడు. చర్చలకి పిలిచి మాకు చర్చలకు పిలిచి అవమానిస్తావా? తోప్రాతికి అవమానించిన వెయ్యి మంది ఏమ గతి అయిపోయినారు కౌరవులు, అలాగే నీ గతి కూడా అవుతుంది చూడు. దయచేసి సజ్జల గారు మీరు అది ఆయన ఏం పేరు, ఆయన పేరు బొజ్జ అంట, బొజ్జ. ఏం బొజ్జ అయ్యా నువ్వు? మంత్రివేనా ఇంతకీ? మా కష్టాలు అర్థం చేసుకోండి, మాకేదో ఒకటి చేయండి. ఉషాచిరి అని అంట, ఆమె ఆడ మనిషేనా? నువ్వు కూడా ఆడదానివే కదా. మా గురించి తెలుసుకోలే, తెలుసుకొని మా బాధలు అర్థం చేసుకోండి. మా జీతాలతో మీరు ఎన్ని రోజులు పండుగలు చేసుకున్నా, మా జీతంతో నువ్వు సంక్రాంతి చేసుకుంటున్నావా? అర్థం చేసుకొని గవర్నమెంట్ వాళ్ళు ఏదో ఒకటి మా ఏదో ఒకటి సంజాయిషి ఇచ్చి మా జీతాలు పెంచాలని కోరుకుంటున్నాను.
ఏమాత్రం అందడం లేదు. అందుచేత ఈరోజు గాలిపటాలతో మరి మా యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో మాకు ఎస్మా అనేది ఈ జీవోను రద్దు చేయాలా, జీవో నంబర్ టూను రద్దు చేయాలి. అదేవిధంగా మా డిమాండ్స్ అన్ని నెరవేరాలని మా డిమాండ్స్ అన్ని మరి గాలిపటాల రూపంలో మేము పంపించడం జరుగుతుంది. మరి ఈ యొక్క గాలిపటం ముఖ్యమంత్రి గారికి చేరుతుందో లేదో తెలియదు, కానీ ఇప్పటికైనా కానీ మా పైన ఉన్న మీకు ఎందుకంత కక్ష ఉందో అంగన్వాడీ అక్క అక్కజల్లెళ్ళ మీద ఇప్పటికైనా కానీ మీరు గుర్తు పెట్టుకొని మాకు రావాల్సిన కనీస వేతనం ఏదైతే మేము అడుగుతున్నామో ఆ కనీస వేతనం మాకు ఇస్తే మేము సమ్మెను విరమించుకుంటాం. కానీ మీరు మాత్రం ఆ విషయం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మీ యొక్క విలాసాలకు మీ యొక్క పండగ పబ్బాలు చేసుకుంటున్నారు మీ బంధుమిత్రాదులతో. అదే విధంగా మేము కూడా అక్కజల్లెళ్ళము మరి పండగలు చేసుకోవాలని మాకు కూడా ఉంటది కదా. కుటుంబాలతో మేము ఈడ మరి ఈ సమ్మెలో కూర్చుంటున్నాం. క్రిస్మస్ పోయింది, జనవరి పోయింది, సంక్రాంతి కూడా పోయింది, కానీ మీ నోటి నుండి ఒక్క మాట కూడా అంగన్వాడీల గురించి మాట్లాడలేదంటే మీకు ఎంత వ్యక్తిగత కక్ష ఉందో అంగన్వాడీల మీద మేము గుర్తు పెట్టుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా కానీ మీరు మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సంక్రాంతి అంటేనే సంబరాలు, సరదాలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా పెద్దదేవలాపురంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి ఎద్దుల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో క్రీడలు కనుమరుగవుతున్నాయని, రైతులను వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉండే ఎద్దుల ప్రాముఖ్యతను తెలిపేందుకు ఇటువంటి పోటీలు ఉపయోగపడతాయన్నారు. ఈ పోటీలను నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. పోటీలను ప్రతి ఒక్కరూ తిలకించాలని కోరారు.
కోడి పందాలు ఇవన్నీ పెట్టుకోవడం ఒక ఆనవాయితీ, ఒక సంస్కృతిగా వస్తున్నటువంటిది. దీన్ని పాటించడం రైతులకు అందరూ కూడా మంచి శ్రేయస్కరం. కాబట్టి ఇన్నాళ్ళు కష్టం చేసి ఈ సంక్రాంతి పండుగ వచ్చినాక పంటలన్నీ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పందాలు నిర్వహించుకొని మంచి మంచి సాంప్రదాయం, దీన్ని పాటించడం కూడా అందరికీ శుభదాయకం అని చెప్పేసి కోరుకుంటున్నా. ప్రతి సంవత్సరం కూడా ఈ ఈ పందాలు నిర్వహిస్తున్నటువంటి కృష్ణనాయక్ మరియు గ్రామ ప్రజలకు అందరికి కూడా ఇక్కడికి వచ్చేసిన సురేష్ రెడ్డి గారికి, గురుపాదం గారికి, రాముడు గారికి, ఇతర గ్రామ నాయకులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచంలో ఎక్కడైనా భక్తులే భగవంతుడి వద్దకు వెళుతూ ఉంటారు. దైవమై భక్తుల వద్దకు వెళ్లే సందర్భం మాత్రం ఒకే ఒక చోట ఉంటుంది. అది అహోబిల లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేకం. అహోబిలం క్షేత్రంలో కొలువైన జ్వాలా నరసింహస్వామి, ప్రహ్లాద వరద స్వాములు పల్లకిలో కొలువై గ్రామాలకు వెళ్లి భక్తులకు తమ దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు. ఈ ప్రత్యేకమైన వరాన్ని కర్నూలు జిల్లాలోని ముప్పై మూడు గ్రామాల ప్రజలు అందుకుంటున్నారు. ఎందుకంటే ఒక దేశానికి రాజు అంటే ప్రజలకు సర్వస్వం ఆయనే. ప్రజల కష్టసుఖాల్లో ఆయన పాలు పంచుకోవాలి. సర్వ సర్వలోక పాలకుడైన లక్ష్మీనరసింహస్వామి కూడా నిజమైన పాలకుడిగా ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేందుకు వారి వద్దకే వెళ్లాలనుకుంటారు. ఇందులో భాగంగానే పార్వేట పేట ఆలయాన్ని ఆప్తులను విడిచి భక్తుల చెంతకు పయనమవుతున్నారు. పరి అంటే గుర్రం, గుర్రంపై వేటాడడాన్ని పార్వేట అంటారు. ఈ సాంప్రదాయం చాలా వైష్ణవ క్షేత్రాల్లో ఉంటుంది. ఇది ఒక్కరోజు మాత్రమే కొనసాగుతుంది. కానీ అహోబిలంలో మాత్రం ఈ ఉత్సవం పేరిట ఏకంగా నలభై ఐదు రోజుల పాటు స్వామిని ప్రజల మధ్యనే ఉంచుతారు.
జ్వాలా నృసింహస్వామి గోవింద, అహోబిల లక్ష్మీ నృసింహస్వామి గోవింద.
కుమారం స్తన్యేన వర్ధయతి దత్తపయోధరాపి కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ కోవిలవాసిని. ఈ అహోబిల క్షేత్రంలో ప్రత్యేకించి గోదాదేవి అమ్మవారు తను చేసిన ఒక పద్య పది పద్యంలో పాసురంలోందు అరిముఖ నచ్చుదన్ కైమేల్ కైవైతే పునర్గట్ట కణా కండేన్ తోళీనానని ఈ క్షేత్రంలో మాత్రమే ప్రత్యేకించి గోదాదేవి అమ్మవారు వరద హస్తంతో ఈ క్షేత్రాధీతుడు నన్ను పాణిగ్రహణం చేసినట్టు కళ కన్నినట్టు ఇక్కడ మాత్రం ప్రత్యేకించి వరద హస్తం అమ్మవారికి. అటువంటి వైభవంలో నిన్న మొన్న భోగి కళ్యాణం జరిపి, నిన్న మకర సంక్రాంతి మహోత్సవం జరిగి, ఈరోజు ఈ యొక్క పిడిగల రంగురంగులతో పసుపు, ఎరుపు, తెలుపు అనే కారుతో ఈ యొక్క పిడిగలను ముత్తాయిలందరూ గోదాదేవి సమక్షంలో ఇక్కడ పిడిగడి పెడితే వారి యొక్క మిత్రులు, వారి యొక్క బంధువులు, అన్నా తమ్ముడు అందరూ క్షేమాన్ని కోరి ఈ యొక్క పిడిగడ అనే వైభవంగా గుడిలో చేసే అనువాయికం. ఈరోజు అమ్మవారు ఇక్కడ మఠాధీశుడు స్వామివారి అధ్యక్షతన మాలోల లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధినందు ఈ ఒక్క వైభవం జరిగింది. ఈ ఒక్క వైభవం వల్ల ప్రతి ఒక్కరికి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వం దద్యాద్ అత్యంత వైభవాత్ శ్రీమత్యై గోదావరి నమః.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల జిల్లాలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై విస్తృత దాడులు, కోడిపందాలు ఆడుతున్న వారిపై దాడి, పదిహేను మంది అరెస్ట్. సెలవు దినాల్లో చురుకుగా పనిచేస్తున్న తహసీల్దార్ సిబ్బంది జిల్లా అయిన రూరల్ తహసీల్దార్ నియమించని జిల్లా అధికారులు. ఊరువాడ పండుగ వాతావరణం, ఉత్సాహంగా ముగ్గుల రంగవల్లులతో ముగ్గుల పోటీలు, బహుమతులు అందజేసిన ఎన్ఎండి ఫారూక్. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె, గాలిపటాలతో నిరసన వ్యక్తం చేసిన అంగన్వాడీలు, జగనన్న తమ సమస్యలు పరిష్కరించాలని కోరిన అంగన్వాడీలు. పెద్దదేవలాపురంలో సంక్రాంతి పండుగ వాతావరణం, ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కమిటీ సభ్యులు సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. దేవుడు దిగి వస్తాడు, పెళ్లికి పిలుస్తాడు. ప్రపంచంలో ఎక్కడైనా భక్తులే భగవంతుడి వద్దకు వెళుతూ ఉంటారు. దైవమే భక్తుల వద్దకు వెళితే అది అహోబళ లక్ష్మీ నరసింహస్వామికే. ఇవే ఇప్పటివరకు పిలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.